నాయన కృపగల తండ్రి, ప్రేమగల నాయన, నీ బంగారు పాదములు కొందనాలు ప్రభువా. తండ్రి, గడిచిన మా దినములన్నిటిలో నీ కృపాక్షేమములతో నింపి బలపరిచిన దేవానికి స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తొమ్మిదవ మాసం పదకొండవ దిన ఉదయ కాలము నాయన, అయ్యా దైవజనుడిని నా తండ్రి అయ్యా మా యొక్క కుటుంబంలోనికి నడిపించి దేవా ఈ ఉదయ కాలము నీ సన్నిధిని మాతో ఉంచినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. అయ్యా, ఇంతవరకు మా ఆత్మీయ జీవితాలని కట్టుకోవటానికి నాయన నువ్వు ఇచ్చిన ఆత్మ జ్ఞానమును బట్టి కూడా నీకు స్తోత్రాలు. మరి ఉదయ కాలము నీ దాసుని ద్వారా విననయ్యున్నటువంటి నాయన నీ యొక్క జీవపు మాటల కొరకు నాయన అయా నన్ను మమ్ములను మీరు సిద్ధపరచండి, మా హృదయాలు సిద్ధపరచండి దేవా. వినగల చెవి గ్రహించగలిగిన హృదయాలు మాకు దయచేయండి. నీ దాసుని నీ సిలువు చాటును మరుగుపరుచుకొని నాయన నీ గూఢమైన మర్మములతో నింపి నా తండ్రి అయా మాతో మాట్లాడి మహిం పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకొని ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్. ముప్పై మూడవ కీర్తన పదిహేడవ వచనము నుండి లేదా పదహారు నుండి. ఏ రాజును సేనా బలము చేత రక్షించబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు. వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద నిలుచుచున్నది. దేవుని మహాకృపను బట్టి ఈ సంవత్సరములో ఎనిమిది నెలలు దేవుడు తన రెక్కల కింద ఉంచుకొని తొమ్మిదో నెలలో ఈ ఉదయకాలమున మేకల దేవరాజు గారి గృహములో ప్రభును స్తుతించుటకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి ముగు స్తోత్రములు. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీద నిలుచుచున్నది. ఎందుకు నిలుచుచున్నది? వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును. మన దేవుడు సజీవుడైన దేవుడు. నిన్ను కాపాడువాడు కునకడు, నిద్రపోడు అని వాగ్దానమిచ్చిన దేవుడు. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారు రక్షించు దేవుడు. రెండు దినవృత్తాంతాలు పద్నాలుగు ఏడులో
అయ్యా ఒక్క నిమిషం ఆపు.
స్టాప్ పెట్టాడు.
వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును కరువులో సజీవులుగా కాపాడుటకు ఆయన దృష్టి. రెండవ దినవృత్తాంతములు పదహారు తొమ్మిదిలో తన ఎడల యథార్థవంతులను బలపరచుటకై దేవుని నేత్రము లోకమంతటా సంచారము చేయుచున్నది.
సంచారం
ప్రభు మనస్సు తన ప్రజల మీదనే. ముప్పై నాలుగో కీర్తనలో యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అనే మాట మనం చూస్తాం.
రక్షించు
కనుక దేవుడు తన ప్రజలను రక్షించు దేవుడు, కాపాడు దేవుడు. తన ప్రజలను ఆయన ఆశ్చర్యకరంగా పదిహేడో కీర్తనలో ఏమంటాడంటే, ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు ఆయన నన్ను కాపాడును, నన్ను లయపరచుగోరు దుష్టులను పోగొట్టి కాపాడును, నన్ను చుట్టుకొను నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండా నీ రెక్కల నీడను నన్ను దాచుము అంటాడు.
కాపాడు
తన ప్రజలను ఆయన దాచే దేవుడు. సౌలు అనుదినము దావీదును వెతుకుతూ ఉన్నాడు, ఎలాగైనా భూమి మీద ఉండకుండా చేయాలి అని. కానీ దావీదునకు దేవుని వాగ్దానం ఏంటంటే, దావీదు ఎక్కడికి వెళ్ళినను యెహోవా తనని కాపాడుచుండుననే మాట మనం చూస్తాము. దావీదునకు దావీదును సౌలు చేతికి అప్పగించలేదు. కాకపోతే కాసు తిరకాసు అయింది. దేవుడే సౌలును దావీదు చేతికి అప్పగిస్తే దావీదు దేవుని భయం కలిగిన వాడు గనక అతడు అభిషేకం నొందినవాడు, నేను అతన్ని ముట్టను అన్నాడు. ఇక రెండవ పేతురు పత్రికలో భక్తులను శోధనలో నుండి ఆయన కాపాడు దేవుడు కనుక ఆయన కనుదృష్టి ఒకటి వారిని సజీవులుగా కాపాడుటకును, కరువులో వారిని పోషించుటకును, మరణం నుండి తప్పించుటకు ఆయన కనుదృష్టి తన ప్రజల మీద ఉన్నది.
పోషిస్తాడు. ఆయన శక్తి.
ప్రార్థన చేస్తాం. ప్రేమించిన మా తండ్రి, మా ప్రియులు మేకల దేవరాజు గారు అక్కను బట్టి మీకు స్తోత్రములు. పెద్ద కుమార్తె ఆమె భర్త వారి సంతానం దీవించండి. రెండో కుమార్తె భర్త పిల్లలు దీవించండి. మూడో కుమార్తె ఆమె భర్త వారి సంతానం దీవించండి. ఇదిగో భార్య భర్తలు వృద్ధాప్యములో ఉన్నారు, మంచి ఆదరణ ఆరోగ్యమును దయచేయండి.
వసంతరావు అయిన భార్య పిల్లల యొక్క చదువులో చురుకైన జ్ఞానం, వివేకం, పనివారిని దీవించండి. ప్రతి పనిలో చక్కగా చేయుటకు చురుకైన జ్ఞానం, వివేకం, ఆలోచన దయచేయండి. ఎక్కడ నష్టపడకుండా కాపాడండి. ఇప్పుడు జగ్గయ్యపేట వెళ్తుండగా మా ప్రయాణాన్ని దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ బయలుదేరుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఓకే, కట్ చేయి.
వందనాలు.